హలో నమస్తే, నేను journalist ynr. తెలంగాణలో congress పార్టీ అధికారంలోకి వచ్చింది. సిక్స్ గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పింది. వాటితో పాటు ఇంకా చాలా హామీలను congress పార్టీ ఇచ్చింది. ఈ హామీల అమలు congress పార్టీకి కష్టతరంగా మారబోతోంది అంటూ చాలామంది ఎక్స్పర్ట్స్ చెప్తూ ఉన్నారు, చాలామంది ఆర్థిక నిపుణులు చెప్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చిన హామీని అమలు చేసి తీరుతామంటూ congress పార్టీ పట్టుదలగా ఉంది. ఇప్పటికే ఆరు గ్యారంటీల్లో రెండు గ్యారంటీలకు సంబంధించిన అమలును ప్రారంభించింది congress పార్టీ. మిగతా వాటి సంగతి ఏంటంటూ ప్రతిపక్షం అప్పుడే ప్రశ్నించడం మొదలు పెడుతోంది. మిగతా గ్యారంటీలను అమలు చేయాలన్నా, గ్యారంటీలకు సంబంధం లేని ఇతర హామీలను అమలు చేయాలన్నా ఆర్థికంగా భారం పడబోతోంది అనేది మనకు అర్థమవుతున్నమాట. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతున్నమాట. అంతేకాదు, కొత్తగా అమలు చేయబోతున్న హామీలన్నీ కూడా ఆర్థికంగా మరింత ప్రభుత్వం పైన భారం కలిగించేవే. ఇప్పుడు బస్సుల్లో ఉచిత ప్రయాణానికి సంబంధించి నిర్ణయం తీసుకున్నారు. అది ప్రతిరోజు కూడా కోట్లాది రూపాయలు ఆర్టీసీ పైన, ప్రభుత్వం పైన భారం పడుతోంది. సో ఈ భారం అంతా అంచనా వేసి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఆర్థిక పరిస్థితి పైన ఓ అంచనాకు వచ్చిన తరువాతే తాము ఇచ్చిన హామీగా congress పార్టీ చెప్తోంది. ఇంకా గృహాలకు ఉచిత విద్యుత్ అంటూ చెప్పారు. అలాగే రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి గృహిణికి అందిస్తామని చెప్పారు. ఇలాంటి హామీలను ఇంకా అమలు చేయాల్సి ఉంది. సో ఈ హామీల అమలుకు సంబంధించి ఇప్పటికే గవర్నమెంట్ వచ్చిన నెల కూడా కాకముందే ఎప్పుడు అమలు చేస్తారు అంటూ ప్రశ్నించడం ప్రతిపక్షానికి సరైంది కాదు లాంటి మా మాటలు వినిపిస్తుంటే చాలామంది రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా అధికారంలోకి రాగానే ప్రభుత్వం పైన ఇమీడియట్గా అమలు చేయండి అని ఎలా ప్రశ్నిస్తారు లాంటి ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఖచ్చితంగా రాగానే ఇమీడియట్గా చేయడం అనేది సాధ్యం కాదు. అట్ the same time ఈ మొత్తం హామీలన్నీ అమలు చేయటం అనేది కూడా ఫినాన్షియల్గా వేయబిలిటీ కాదు అనే చర్చ చాలా విస్తృతంగా జరుగుతోంది. జయప్రకాష్ నారాయణ గారు లాంటి వాళ్ళు ఈ హామీల అమలు సాధ్యం కాదు, రాష్ట్రానికి ప్రమాదం ఇటువంటి హామీలన్నీ అమలు చేస్తే. సో congress పార్టీ ముందుగానే వీటిలో మేము చాలా అమలు చేయలేమనే విషయాన్ని ముందుగానే ప్రజలకు చెప్తే బెటరు, హానెస్ట్గా ఉంటుంది, కొంత ఫేజ్డ్ మేనర్లో చేయగలిగినా బాగుంటుంది అంటూ కొన్ని సలహాలు చేస్తున్నారు. ఇక చాలామంది ఫినాన్షియల్ ఎక్స్పర్ట్స్ కూడా అటువంటి సలహాలు చేస్తున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి సంబంధించి ఆందోళన వ్యక్తమవుతున్న నేపథ్యంలో congress పార్టీకి సంబంధించిన హామీల అమలు ఖచ్చితంగా congress ప్రభుత్వానికి కత్తి మీద సాము లాంటిది. అయితే ఈ హామీల అమలు వర్సెస్ శ్వేతపత్రాల వార్ ఇప్పుడు మనం అసెంబ్లీలో చూస్తున్నాం. హామీల అమలు చేయమని congress పార్టీని ప్రతిపక్షాలు ప్రశ్నిస్తే దాన్ని కౌంటర్ చేయడానికి శ్వేతపత్రాల రూపంలో ఎదురుదాడి మొదలుపెట్టింది అధికార పార్టీ. అప్పుడే శ్వేతపత్రాలు విడుదల చేయడం ద్వారా గత ప్రభుత్వంలో చేసిన అప్పులకు సంబంధించిన అంశాన్ని ప్రజల ముందు పెట్టడం ద్వారా గత ప్రభుత్వంలో ఏ ఏ డిపార్ట్మెంట్లో ఏ స్థాయిలో అప్పులు చేశారు, ఏ ఏ డిపార్ట్మెంట్ని ఎలా అస్తవ్యస్తంగా మార్చారు చూడండి, వీటన్నిటిని సెట్ చేయడానికి ఒక కొంత సమయం సమయం పడుతుంది, ఈ అప్పులని తీర్చడానికి సమయం పడుతుంది అంటూ ప్రజల్ని కన్విన్స్ చేయడానికి సంబంధించిన ఒక అవకాశంగా శ్వేతపత్రాలని congress పార్టీ, congress ప్రభుత్వం వాడుకుంటున్నట్లుగా కనపడుతోంది. congress పార్టీ హామీల అమలుకు సంబంధించిన అంశంపైన ప్రతిపక్షాల విమర్శల్ని కౌంటర్ చేయడం కోసం శ్వేతపత్రాల రాజకీయాన్ని తెరపైకి తీసుకొచ్చింది. నిజంగానే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత kcr సకల జనులకు సంబంధించిన సమాచారం అంతా సేకరించాలి, సమగ్ర కుటుంబ సర్వే చేయాలంటూ ఒకే రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి కుటుంబానికి సంబంధించి ప్రతి కుటుంబానికి సంబంధించి ఉన్న ఆస్తికి సంబంధించి ఆ ఇంట్లో ఉన్న పశువులు, కోళ్లకు సంబంధించిన సమాచారాన్ని కూడా తీసుకున్నారు. ఆయన అప్పుడు చెప్పింది ఏంటంటే తెలంగాణ పునర్నిర్మాణం జరగాలంటే తెలంగాణలో ఏమున్నాయి, ఎక్కడున్నాయి, ఎలా ఉన్నాయి అనేది తెలిస్తే దాన్ని బట్టి మనల్ని మనం నిర్మించుకోవడానికి అవకాశం ఉంటుంది అని చెప్పారు. ఇప్పుడు తెలంగాణలో congress పార్టీ ఏం చెప్తుంది అంటే రాష్ట్రానికి సంబంధించిన ఆర్థిక పరిస్థితి, ఆయా డిపార్ట్మెంట్కి సంబంధించిన ఆర్థిక పరిస్థితి, ఆ డిపార్ట్మెంట్ కార్పొరేషన్లకు సంబంధించిన లోన్లు, వీటన్నిటికి సంబంధించి ఏముంది, ఎలా ఉంది అనేది ప్రజల ముందు పెట్టదలుచుకున్నాం. ప్రజల ముందు పెట్టిన తర్వాత మేము ఇచ్చిన హామీలకు సంబంధించి అమలు చేయడానికి సంబంధించిన ఇబ్బందులు కావచ్చు, అమలు చేయడానికి సంబంధించి తమ ప్ర తమ ప్రయత్నంలో ఉన్న చిత్తశుద్ధిని కావచ్చు ప్రజల దృష్టిలో పెట్టాలనే ఒక ఆలోచన congress పార్టీ చేస్తున్నట్టు కనపడుతోంది. మొత్తంగా ఆరు హామీలు వర్సెస్ శ్వేతపత్రాల వారు తెలంగాణ రాజకీయాల్లో చాలా హీట్ జనరేట్ చేస్తుంది. చలికాలంలో కూడా అసెంబ్లీ సమావేశాలు చూస్తే గతంలో ఎప్పుడూ లేని స్థాయిలో హీటెడ్ డిబేట్స్ తెలంగాణ అసెంబ్లీలో చూస్తూ ఉన్నాం. సో ఈ వార్ ఇంకా ఏ పరిస్థితికి దారి తీస్తుందో చూద్దాం. ప్రతిపక్షాలుగా ఉన్న ఎంఐఎం పార్టీ మొన్నటి వరకు మళ్ళీ congress పార్టీ వైపు వెళ్తుంది లాంటి ప్రచారం జరిగినప్పటికీ ఈరోజు విద్యుత్తుకు సంబంధించిన అంశంలో చర్చ జరుగుతున్న సందర్భంగా తాము బీఆర్ఎస్ పార్టీకి మిత్రపక్షానిమే, congress పార్టీకి విపక్షంగానే ఉంటామనే విషయాన్ని ఎంఐఎం పార్టీ ప్రూవ్ చేసింది. సో వార్ మరింత హాట్ హాట్గా తెలంగాణలో ఉండబోతుంది అనేది ఈరోజు అసెంబ్లీలో జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. Thank you.